విశ్వావసునామ సంవత్సరంలో ఉగాది తర్వాత గురువు మారగానే అఖండ రాజయోగం పట్టబోతున్నటువంటి ఐదో రాశి సింహరాశి. ఎందుకంటే సింహరాశి వాళ్ళకి గురువు 11వ స్థానంలో సంచారం చేస్తున్నాడు. గురువు రాశి మారినటువంటి మిథున రాశి సింహరాశి వాళ్ళకి 11వ రాశి అవుతుంది. అంటే సింహరాశి వాళ్ళకి ఏకాదశ స్థానంలో 11వ స్థానంలో ఉగాది తర్వాత గురువు మారగానే విశ్వావసునామ సంవత్సరంలో గురువు అద్భుత ఫలితాలు ఇస్తాడు. ఏకాదశం లాభం అంటుంది జ్యోతిష శాస్త్రం. అసలు ఏ గ్రహమైనా 11వ స్థానంలో ఉంటే తిరుగులేని అదృష్టం కలుగుతుంది. అందులోనూ దేవగురువైన బృహస్పతి 11వ స్థానంలో ఉండటం అంటే అంతకంటే అదృష్టం ఇంకొకటి ఉండదు. సింహరాశి వాళ్ళ కష్టాలన్నీ తీరిపోతాయి. వాళ్ళకి అష్టమ శని నడుస్తున్నా సరే 11వ స్థానంలో గురుబలం వాళ్ళని రక్షలాగా కాపాడుతూ ఉంటుంది. ఫైనాన్షియల్గా టాప్ పొజిషన్కి వెళతారు, విపరీతంగా డబ్బులు సంపాదిస్తారు. అలాగే వృత్తిపరంగా అత్యున్నత స్థాయికి ఎదుగుతారు. బ్రహ్మాండమైనటువంటి ప్రమోషన్లు, డబ్బు.